అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అర్జునుని కర్ణుని కంటే తక్కువవాడు అని అంటూ ఉంటారు. అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ఉపయోగించలేదు. అసలు యుద్ధం అంతట్లోనూ చాలాసార్లు అతడు చెబుతాడు, ఈ అస్త్రములు లేని వాళ్ళ మీద నేను అస్త్రములు ప్రయోగించనా, ఈ చిన్న చిన్న ఈ దుర్యోధనుడు కోసం అని చెప్పి పాపం వీళ్ళు అసమర్థులైన వాళ్ళందరినీ నేను చంపాల్సి వస్తోంది అని ఎన్నిసార్లు అతడు ఖేదపడతాడు. అవి ఊరికే ఉన్నాయి అవసరమైతేను అని అనడానికి తప్పుడిచ్చే ఆటం బాంబులాగే వాటిని అవి ఉపయోగించడం కోసమని కాదు. అసలు అర్జునుడు ఎప్పుడూ కూడా ఉపయోగించడు. ఇది కర్ణుడి దగ్గర లేదు, పాశుపతాస్త్రం అనేటటువంటిది కర్ణుని దగ్గర లేదు. ఈశ్వరుడే స్వయంగా చెప్పాడు, ఎవరి దగ్గర లేదు, నీకు ఇది ప్రత్యేకించి నేను ఇస్తున్నాను. సరే, ఆయన గారు హఠాత్తుగా అంతర్ధానం అయ్యూరుకున్నాడు. అంతర్ధానం అయిన తరువాత మళ్ళీ కూర్చున్నాడు ఈయన గారు. అంతలోకి దేవేంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై పరమానందం అయింది అబ్బాయి, ఈశ్వరుడు అనుగ్రహించాడు, నిన్ను సర్వసమర్థుడు అన్నాడు, పాశుపతాస్త్రం ఇచ్చాడు, ఇంతకంటే కావలసింది ఏమిటి అన్నాడు. మరి నువ్వు నాకు అస్త్రములు అవి ఇస్తానన్నావు, అవి కూడా అనుగ్రహించవలసినవి. ఇక్కడి దాకా వచ్చిన తర్వాత ఇంకా నీకు అస్త్రములు ఏమిటయ్యా, నీకు సా సాక్షాత్తు స్వర్గానికి తీసుకుని పోతాను నిన్ను, స్వర్గంలో సుఖంగా ఉండు గాని నీకు ఏమి ఏ ఉత్తమ లోకం కావాలంటే ఆ ఉత్తమ లోకం, ఏ సౌఖ్యం కావాలంటే ఆ సౌఖ్యం నీకు లభించేటటువంటి ఏర్పాటు నేను చేస్తాను. అస్త్రాలు అవి పుచ్చుకుంటానంటావంటే ఈశ్వర సాక్షాత్కారం కూడా పొందిన తర్వాత అంటాడు దేవేంద్రుడు. నాకు అక్కర్లేదన్నాడు అర్జునుల్లో ఉన్న గొప్పతనం. నేను నా సోదరులందరూనేమో అరణ్యవాసంలో వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళ బాధలు తీర్చటం కోసం, మమ్మల్ని అవమానించిన శత్రువుల మీద పగ తీర్చుకోవటం కోసం అస్త్రాలు సంపాదిస్తానని నేను ఇక్కడ బయలుదేరి వచ్చి నువ్వేదో నన్ను అనుగ్రహిస్తున్నావు కదా అని వాళ్ళ కర్మకి వాళ్ళని విడిచిపెట్టేసేసి నేను ఉత్తమ లోకాలకు వచ్చి సుఖపడుతూ ఉండనా? నాకు కావలసిన అస్త్రములు ఈ చాలు, నేను వాట్లతోటి ఆ ఉత్తమ లోకములు తర్వాత సంపాదించుకుంటాను కావలిస్తేను, అంతే తప్పుడు ఇప్పుడు మాత్రం నాకు కావలసినటువంటివి అస్త్రములే అని చెప్తాడు. దేవేంద్రుడు చాలా సంతోషిస్తాడు అర్జునుని యొక్క ఈ సోదర ప్రేమకు. చాలా మంది వాళ్ళు అవతల వాళ్ళు పరీక్ష చేయడానికి అనివ్వండి, నిజంగానే అనివ్వండి, ఇలాంటి అవకాశం వస్తే ఇంకొకడు ఎవడన్నా సోదరులు ఏముంది, ఎవడి శక్తి వాడిది, మనకి వాడికి ఏమిటి, ఒక్కడు పుడితే మాత్రం అని చెప్పని సోదరులను కూడా గంగలో కలపడానికి సందేహించరు. కానీ అర్జునుడు స్వర్గాద్యుత్తమ లోకములైనా సరే వాళ్ళ లేనివి తనకి కలగవలసినటువంటి అవసరం లేదు, వాళ్ళు తనని నమ్ముకుని కూర్చున్నారు, వాళ్ళను ఉద్ధరించాలి. ఈ రకమైనటువంటి అభిప్రాయం కలిగిన వాడు అర్జునుడు. దానికి సంతోషించాడు. అది దేవేంద్రుడు. ఉత్తమ గుణాన్ని చూచి దేవతలు సంతోషిస్తారు తప్పొడిచి ఉత్తమ గుణములను పెంపొందింపజేయడానికి ప్రయత్నిస్తారు తప్పొడిచి స్వార్థము దుర్గుణాలు మప్పేటటువంటి వాళ్ళు దేవతలు ఎందుకు అవుతారు? అందుకని అన్నాడు కదా, సరే నీకు ఇక్కడ కాదు వాటిని ఇచ్చేది, నీకు మిగిలినటువంటి దేవతలందరూ వాళ్ళు వాళ్ళు ఇచ్చేటటువంటి అస్త్రములు ఇస్తారు, మళ్ళీ తిరిగొద్దు గాని నువ్వు స్వర్గలోకానికి రావాలి, అక్కడికి వచ్చిన తరువాత అక్కడిస్తాను నీకు అన్నాడు. ఇందులో దేవేంద్రుడు గారికి స్వార్థం ఉంది ప్రత్యేకించి, అది మనకి క్రమంలో తెలుస్తుంది. ఇక్కడ ఇచ్చేసి గారిని వెళ్ళొస్తానంటాడు. ఇంతగారి అన్నగారి మీద తమ్ము అన్నగారుల మీద తమ్ముళ్ళ మీద ప్రేమ ఉన్నటువంటి వాడు అయితే నమస్కారం పెడుతున్నానంటాడు వీడు. అందువల్ల ఇక్కడ ఇచ్చేసేయడానికి వీలు లేదు, అక్కడికి తీసుకుని వెళ్ళి తన పని చేయించుకోవాలి. ఊరికి ఉట్టు పుణ్యానికి వీడికి ఇచ్చి పంపించడానికి మాత్రమే కాదు ఆయన వచ్చింది. అందువల్ల నేను వెళ్ళి నా రథం పంపిస్తాను, దాని మీద నువ్వు ఎక్కి వద్దు గాని అన్నాడు.
సరే అయితేను అన్నాడు అర్జునుడు. రకరకాల ధర్మ సూక్ష్మం అంటారే, ఇటు లోకానికి ఉపయోగించేది ఏ మాట ఎందుకు చెబుతున్నాడో ఏమిటి చేస్తున్నాడో ఒక్కొక్కసారి మనకు ఆలోచిస్తే ఆశ్చర్యం వేస్తుంది. తీసుకుని వెళ్ళి అర్ధాసనం మీద కూర్చోబెడతాడు అర్జునుడు. రమ్మని తన రథం మీద ఎక్కించి తీసుకుపోకూడదు, నేను వెళ్ళి రథాన్ని పంపిస్తాను అది ఎక్కిరా అన్నాడు. మళ్ళీను మళ్ళీ ఇదేం మర్యాదో. సరే ఈయన బయలుదేరి పెడతాడు. మిగిలిన దేవతలందరూ యముడు వరుణుడు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ వాళ్ళందరి అస్త్రములు ఈయనకిస్తారు. ఇచ్చి వాళ్ళ దారిని కూడా వాళ్ళు బయలుదేరి పెడతారు. ఇంకా దేవేంద్రుడు రథం రాదేమిటి అని ఈయన కూర్చుని ఉంటాడు. ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటే మాతలి రథాన్ని తీసుకుని వస్తాడు మళ్ళీ ఇందరు రథాన్ని. ఆ రథాన్ని ఎక్కించుకుని ఈయన్ని తీసుకుని పెడతాడు. వెళ్ళి ఆడప్పటికీ అమరావతి అమరావతి అంతా అపూర్వముగా అలంకరించి అట్టే పెట్టారు. అందుకోసం అన్నమాట దేవేంద్రుడు వెళ్ళి స్వాగతానికి ఏర్పాట్లు అవి కూడా చేయించాలి. అది కాకుండా ఇతని సంగతి ఏమిటో అందరికీ తెలియాలి. తెలియకు తెలియకుండా తన రథాన్ని, త్రిలోకాధిపతి రథాన్ని ఎక్కించుకుని ఇతన్ని తీసుకుని వెళ్ళకూడదు. మీకు చిన్న రామాయణంలో పిడకల వేట ఒకటి చెబుతాను. నేను శ్రీశైల ప్రభ, శ్రీశైలం దేవస్థానం వాళ్ళు ప్రకటించే ఆధ్యాత్మిక పత్రికలో గౌరవ సంపాదకుల్లో నేను ఒకడిని. నా ముందర ఉన్న రెండు పేర్లు వెళ్ళిపోయాయి. ఒకటి దివాకర్ల వెంకటావధాని గారు గౌరవ సంపాదకుల్లో ఆయన పేరుండేది. ఆయన కంటే పైనేమో పైడి లక్ష్మయ్య గారి పేరుండేది. ఆయన పాపం ఈ మధ్య నేను ఈ ఊరు వచ్చాకనే వెళ్ళిపోయారు. ఆయన ఇంకా ఆయన ఈ ఊళ్ళో చూద్దాం అనుకున్నాను నేను. ఒక సమావేశానికి పైడి లక్ష్మయ్య గారు వచ్చారు. ఈ ఊరు నుంచి కారు వేసుకుని దే ఆయన గారు వచ్చారు. ఇక్కడే ఉండేవారు. దేవస్థానం నుంచి కారు ఇక్కడికి వచ్చేది శ్రీశైలం నుంచి. దీని మీద బయలుదేరి ఆయన వచ్చేవాడు. మళ్ళీ ఆయన ఇక్కడ తీసుకొని దిగబెడుతూ ఉండేవారు. మార్కాపురం మీదుగా వస్తుంది. అది మా దాంట్లో సుబ్రహ్మణ్యం గారు ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన రాలేదా, మీ కారులో వస్తాడేమో అని అనుకున్నామే అన్నారు అక్కడ. అలాగా మనిషి కనిపించాడు, నేను తర్వాత వస్తానులేండి నడవండి అన్నాడు. రండి అన్నా గాని వచ్చాడు కాదు అన్నాడు ఈయన లక్ష్మణాయుడు గారు. అంటే అలాగా మేము ఇందులో వస్తాడేమో అని అనుకున్నాను. నేను రమ్మన్నాను అక్కడికి రెండు మూడు సార్లు, కానీ మర్యాద అయిన వాడు కదా రాలేదు అన్నాడు. చూసారా, ఈయన నిజంగా బలం, ఈయన భేషజం ఉపయోగించేటటువంటి మనిషి కాదు, పరమ సులభుడు. ఆయన రమ్మన్నారట, రెండు మూడు సార్లు గట్టిగా అన్నారట. కాదు నేను వస్తున్నానులేండి, నాకు కొంచెం పనుందా చూసుకుని వస్తానులేండి అన్నట. అని ఈయన అంటాడు, మర్యాద అయిన వాడు కదా అందుకని వచ్చి ఉండడు అన్నాడు మళ్ళీ. అంటే ఇంత పెద్దవాడితో కారులో అదే కారులో తను కూర్చుని రావటము ఆయన మర్యాదకి తగినటువంటి లక్షణం కాదు అని చెప్పి ఆయన అనుకున్నాడు అనమాట. మర్యాద అయిన వాడు కదా అందువల్ల వచ్చి ఉన్నాడు ఆయన, నేను రెండు మూడు సార్లు గట్టిగా అన్నాను అన్నాడు. అప్పుడు నాకు ఓహో మర్యాద సూక్ష్మం ఎలా ఉంటుంది కాబోలు అని నాకు అప్పుడు అనిపించింది.
సరే, దేవేంద్రుడు ఈయన్ని ఇప్పుడు ఎందుకని ఈయన్ని తీసుకుని వెళ్ళే దే ఈశ్వరుడు కూడా పాశుపతాస్త్రం ఇచ్చినప్పటికీ ఈయన ఇలా వెళ్ళిపోతే మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత దేవతలు ఇవ్వడం వేరు. తన క్రింద ఉన్నటువంటి దిక్పా దిక్పాలకులు అందరూ ఇతన్ని గౌరవించాలి ఇక్కడ ప్రత్యేకించి. ఇంకా యమాదులందరూ కూడా ఇక్కడే గౌరవించేసేసారు అతన్ని. అంటే అర్జునుడి శక్తి ఇంకా పెరిగింది, ఇంకా మరి కాస్త. వీళ్ళందరూ కూడా ముందరే సత్కరించారు. అక్కడికి తీసుకుని వచ్చి వీడు మావాడు మీరు సత్కరించండి అంటే అది ఇంకోలా ఉంటుంది. దేవేంద్రుడు చెప్పాడు కనుక సత్కరించినట్లుగా ఉంటుంది. కానీ అర్జునుని యోగ్యత గుర్తించి తమకే అతన్ని గౌరవించాలని చెప్పి అనిపించి వీళ్ళందరూ గౌరవించారనుకోండి, అక్కడ అర్జునునికి అది ఎక్కువ గౌరవాన్ని కలిగించే విషయం అవుతుంది. తనకి ఎక్కువ తన కుమారుడు ముందుగానే తను చెప్పకుండానే ఇతరులందరూ గౌరవించారు అంటే తనకి బాగా గౌరవ కారణం అవుతుంది. తరువాత ఇక్కడ వచ్చేటప్పుడు తగినటువంటి స్వాగత సత్కారాలు ఏర్పాట్లన్నీ కూడా అక్కడ చెయ్యాలి. ఇన్ని అంశములు దృష్టిలో పెట్టుకుని ఆయన గారు ఎక్కించుకుని తీసుకుని వెళ్ళలేదు అని అనిపిస్తుంది. కానీ నాకు నిజంగా అక్కడ నేను రథం పంపిస్తాను రమ్మంటాడేమిటి, రా అబ్బాయి ఎక్కి కూర్చో అంటే తీరిపోదు అని నాకు మొట్టమొదటిసారి చదివేటప్పుడు నాకు ఈ అనుమానం వచ్చింది. బహుశా ఇది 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 అయ్యి ఉండొచ్చును అని వికల్పములు రకరకములైన కారణములు తోచి సరే మాతడి రథం ఎక్కించుకున్నాడు, స్వర్గానికి తీసుకుని వెళ్ళాడు. ఇక ఏ మహావీరుడికి ఆ రకమైనటువంటి స్వాగత సత్కారములు చేయలేదు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.